Hello everyone, welcome to sixty four arts. చూస్తున్నారు కదండి, కమ్మటి టమాటా పప్పు అండి. నాలుగు రోజులు అద్భుతంగా స్టోరేజ్ ఉంటుందండి. అందులో నంచుకోవడానికి వాము మిర్చి కూడా. చూడండి, ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక హాఫ్ కేజీ టమోటాలండి. అంత ఈ హాఫ్ కేజీ టమోటాలతో మీరు తీసుకుంటే కనుక ఎగ్జాక్ట్గా మీకు ఫోర్ టు ఫైవ్ డేస్ చక్కగా ఉంటుందండి. అది ఎలా ఉంటుందనే విషయాన్ని ప్రతిదీ మీకు వివరంగా చెప్తానండి. ఫస్ట్ పొయ్యి మీద ఒక cooker పెట్టుకొని దాంట్లో ఒక కప్పు కందిపప్పు వేసేయండి. కందిపప్పు కొద్దిగా ఫ్రై చేయండి, ఎక్కువ కాదండి, చాలా తక్కువగా ఫ్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వన్ మినిట్ ఫ్రై చేయండి. ఆ తర్వాత టమోటాలు బాగా వాష్ చేసుకొని వాటిలో వేసేయండి. ఏమంటే ఇక్కడ పొయ్యి ఆపేసాను, మీరు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ రోజు నుంచి నాలుగో రోజు వరకు కూడా అదే టేస్ట్ ఉంటుంది. దాంట్లో ఆనియన్స్ చూసారు కదా, ఆనియన్స్ వేసేయండి. ఇదంతా కూడా హాఫ్ కేజీ టమోటాకి నేను చెప్తున్నానండి. నేను దాంట్లో కొద్దిగా పసుపు, దాంట్లో వచ్చి కారం అండి, ఒక టేబుల్ స్పూన్ కారం. ఏమండి టమాటాలకి కాస్త కారం పట్టుద్దండి. అలాగే ఉప్పు కూడా సేమ్ ఈక్వల్గా ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేయండి. బాగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు నేను ఇంకా పొయ్యి కూడా ఆన్ చేయలేదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కనుక వాటర్ చాలా ఎక్కువ పొయ్యాలి. అంటే ముక్కలు అనేవి కన కనపడకూడదు, వాటరే కనపడాలి. ఆ వాటర్ పోసిన తర్వాత బాగా మిక్స్ చేయండి. వాటర్ తగ్గిందనుకోండి పప్పు ఉడకదు, గుర్తుపెట్టుకోండి. ఎక్కువ వాటర్ కావాలి. నేను అందుకే రెండు మూడు సార్లు పోస్తున్నాను అనమాట వాటర్. ఇప్పుడు పొయ్యి ఆన్ చేసుకొని చక్కగా అది పెట్టేసేద్దాం. ఏమండి నాలుగు విజిల్స్ రావాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి నాలుగు విజిల్స్ తీసుకురండి చాలు. చూడండి విజిల్స్ అయిపోయినాయి. ఏమండి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మళ్ళీ బయటికి తీసి కావాల్సినంత తీసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి ఫోర్ డేస్ పక్కాగా ఉంటుంది. మరి అందులో నంచుకోవడానికి పచ్చిమిరపకాయలు కావాలి కదా, వాము పెట్టిన పచ్చిమిర్చి. ఇక్కడ చూడండి ఎలాంటి పచ్చిమిరపకాయలు కావాలంటే కనుక మరీ లావు ఉండకూడదు, మరీ సన్న ఉండకూడదండి, అట్లాగే స్ట్రైట్గా ఉండాలి. అలాంటి పచ్చిమిరపకాయలన్నీ మీరు ఏరుకోండి. ఏరుకొని మధ్యలో ఘాటు పెట్టుకోండి. మరి ఘాటు పెట్టినప్పుడు దీంట్లో మనకేం కూర్చుకోవాలి మనం చూడండి, ఆ ప్రొసీజర్ కూడా చూడండి. ఏమండి ఈ వీడియో మొత్తం చూసిన తర్వాతే మీరు ఫోర్ డేస్కి ప్రిపేర్ చేసుకోండి. ఏమండి నేను అందరికీ కాదండి, కొంతమందికి బిజీ, ఏమండి అందరికీ కాదండి, కొంతమందికి చాలా చాలా బిజీ లైఫ్ ఉంటుంది. చాలా రోజులు చేసి చేసి ఇసుకుపోయి కూడా ఉంటారు. ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటారండి, సరిగ్గా తినరు, బయట తింటారు, వచ్చేస్తారు. అలాంటి వాళ్ళ కోసం నేను చెప్తానండి, టేస్ట్ ఏమాత్రం తేడా ఉండదండి, పర్ఫెక్ట్గా వస్తుంది. నాలుగు రోజులు కూడా కరెక్ట్గా ఉంటుంది. నిజం చెప్పాలంటే ఐదు రోజులు కూడా ఉంటుంది, కానీ నేను చెప్పట్లా. అట్లాగే ఏంటంటే కనుక రైస్తో తినొచ్చు. చప రాత్రిపూట ఏంటంటే రెండు చపాతీలు చేసుకున్నారనుకోండి, కొద్ది పప్పుతో తినొచ్చు. పప్పు కూడా చాలా మంచిదండి. అలా ఈ పచ్చిమిరపకాయలను తీసేసుకొని కోసేసుకున్నాం కదండి. దీంట్లోకి ఏంటంటే కూర్చాల్సింది ఏంటంటే జీలకర్ర, ఉప్పు, వాము అండి. ఈ మూడు సమపాలలో తీసుకొని మిక్సీ వేసి పెట్టుకోవాలండి. అప్పుడు ఏంటంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా పచ్చిమిరపకాయలు తీసేసుకొని మజ్జిగ చీల్చేసేసి చక్కగా చేసుకోవచ్చు. చూడండి ఆ పచ్చిమిర్చి వేపేద్దాం. ఈ లోపు cooker వచ్చేలోపు ఒక ప్యాన్లో ఏంటంటే ఆయిల్ వేసేసుకుందాం.
చక్కగా ఏంటంటే ఘాటు పెట్టిన పచ్చిమిర్చి అన్నీ కూడా చక్కగా దాంట్లో మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోండి. ఏమంటే కలర్ కూడా చూడండి, ఏ పొజిషన్ వరకు అవి కనుక ఫ్రై అయితే మనకి మంచి టేస్ట్ వస్తుంది. అది చాలా ముఖ్యమండి. ఏమంటే పచ్చిమిరపకాయలు వేసేయండి, ఆయిల్ వేసేయండి, ఆ తర్వాత తీసేయండి, కూర్చేయండి అంటే ఏం తెలుస్తుంది, పాడైపోద్ది, సరిగా రాదు. ఏ పొజిషన్ వరకు మనం కుక్ చేయాలి, ఎప్పుడు తీయాలి, ఎప్పుడు దాన్ని ఇది చేయాలని కరెక్ట్గా చెప్పినప్పుడు మీకు ఆ రెసిపీ అనేది కరెక్ట్గా వస్తుందండి. చూడండి, అవన్నీ కూడా చూసారు కదా, ఆ కలర్ చూసారు కదా, ఆ రకంగా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయినప్పుడే ఏంటంటే అది మంచి టేస్ట్ వస్తుందండి. దాంట్లో గింజలు గింజలు కూడా తీ తీసేయక్కర్లేదండి. ఎందుకంటే మనం తీసుకున్న ఏంటంటే చిన్న చిన్న పచ్చిమిరపకాయలు తీసుకున్నాం, స్ట్రైట్గా ఉన్నాయి తీసుకున్నాం. చూడండి, ఆ పౌడర్ అంతా కూడా ఏంటంటే చక్కగా ఒక ఫోర్కు ఇది తీసేసుకుని దాంట్లో చివరి వరకు కూర్చేయండి. బ్రహ్మాండంగా ఉంటుందండి ఆ పప్పు వేసుకొని. ఏమంటే మళ్ళీ మీకు చెప్తున్నాను, పప్పు ఎప్పుడైనా ముద్దగా ముద్దపప్పులాగా చేసుకుంటే టేస్ట్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. వాటరిష్గా ఉండాలి. కరెక్ట్గా చెప్పాలంటే మిస్లే వేస్తారు చూసారా, జస్ట్ అలా గంట తీసి ఇట్లా వేయగానే మొత్తం ఆకంతా ఇలా జారిపోతూ ఉంటుంది. అంటే అట్ల పిండిలాగా ఉంటుంది, గట్టి అట్ల పిండిలాగా ఉంటుంది అనమాట. అట్లా చేసుకుంటే ఆ అద్భుతమైన టేస్ట్ని మీరు ఎంజాయ్ చేయగలరు. చక్కగా అలా అన్నీ కూడా పచ్చిమిరకాయల్లో నేను ఇందాక చెప్పా కదా, వాము, జీలకర్ర ప్లస్ సాల్ట్, ఈ మూడు కలిపి మిక్సీ వేసుకునేయండి. చూడండి చక్కగా రెడీ అయిపోయినాయి. భలే ఉంటుందండి. ఒక అరిటాకు కోసేసుకోండి ఉంటే, నేను ఉంటే చెప్తున్నాను, ఎప్పుడైనా సరదాగా తినాలనుకోండి అరిటాకులో తినడం కూడా ఒక రకమైన ఆనందం కదా అది. మరి ఎక్కడో అరిటాకు భోజనాలకి వెళ్తుంటాం. చూడండి ఇప్పుడు మేము చూపిస్తాం చూడండి, చూడండి చూసారా వాటర్ తగ్గింది చూసారా. అట్లా ఉండకూడదు, నీళ్ళ నీళ్ళగా ఉండాలి. మనం ఎనుపుకోవటం ఇట్లా చేయకూడదు. ఎనుపుకున్నాము అంటే అది పప్పు ఉడకలేదని అర్థం, మీరు గుర్తుపెట్టుకోండి. మనం ఎనపకూడదు, అదే కుక్ అయి ఉండాలి. తర్వాత చింతపండు ఏంటంటే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసుకొని దాంట్లో పోసుకుందామండి. ఇట్లా చేశారనుకోండి మీకు కొద్దిగా గట్టిగా వస్తుంది. అంటే కందిపప్పును బట్టి నేను సరిపోతే నీళ్లు పోసా ఇందాక, కానీ సరిపోలా, అలా వచ్చింది. అలా వచ్చినప్పుడు ఏం చేస్తారంటే మీరు ఇంకొద్దిగా నీళ్లు పోసి ఇంకొక cooker ఇంకొక విజిల్ వచ్చేంత వరకు కూడా ఉండండి, ఏమి ఇబ్బంది లేదు. అలాగా పోపు పెట్టేసుకుందాం పొయ్యి మీద. ఏమంటే పప్పు ఇంకా అవ్వలేదు చూడండి. వెల్లుల్లి పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకోండి ఆ సైజులో, టేస్ట్ అలాగే వస్తుందండి. పెద్ద పెద్ద పచ్చిమిరపకాయలు వేస్తున్నారనుకోండి ఏమవుద్ది, ఆ యొక్క రసం అనేది మిక్స్ అవ్వదు కదా. ఈ చిన్న చిన్నవన్నీ చేస్తారనుకోండి చక్కగా మిస్ అయ్యిద్ది. తాలింపు గింజలు వేసేయండి దాంట్లో, మరి నలగొట్టిన వెల్లుల్లి చక్కగా లైట్గా ఫ్రై చేసి ఎండుమిర్చి వేసేసేయండి, పప్పు అదిరిపోద్ది అనమాట. ఏమంటే మళ్ళీ నేను చెప్తున్నానండి, మీకు ఇంకో ముఖ్యమైన విషయం చెప్తున్నాను. పప్పు నాలుగు రోజులు ఇలా చేసుకొని ఆ ఫ్రిడ్జ్లో పెట్టుకోవటమే అనుకుంటే అది చాలా పొరపాటు. తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు, కర్రీ లీవ్స్ వేసింది. మీరు పప్పు అంతా వండేశారనుకోండి, వండిన తర్వాత ఏం చేయాలంటే ఒక one hour one and half hour వరకు ఆ పప్పుని అసలు ఏం కదిలించకూడదండి.
సరే, విషయానికి వద్దాం, నేను లాస్ట్లో చెప్తాను అది ఎలాగో. చూడండి, ఆ పప్పు అంతా కూడా మనం పోపు పెట్టుకున్నాం కదా, దాంట్లో పోసేసి బాగా కలుపుకుందామండి. ఇక్కడ పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి, నేను కొద్దిగా వాటర్, కందిపప్పు అనేవి ఒక్కొక్కటి వాటర్ ఎక్కువ లాగుతాయి, ఒక్కొక్కటి తక్కువ లాగుతాయి. ఈ కందిపప్పు ఏంటంటే వాటర్ విపరీతంగా లాగేసింది. సో కొద్దిగా వాటర్ ఉండాలి. సో తర్వాత ఒక నిమిషం అలాగా బాగా కలుపుకొని కొత్తిమీర వేసుకొని తిప్పేసుకొని స్టవ్ ఆపేసేద్దాం. ఇప్పుడు చెప్తానండి, ఇప్పుడు ఇలా తయారైన పప్పుని ఏం చేస్తారు అంటే దాదాపు ఒక రెండు గంటన్నర రెండు గంటల పాటు అసలు మీరు కదిలించద్దు. అంటే మీరు బో తినండి చక్కగా, మీరు లంచ్ చేసేయండి, ఈ పప్పుతో చేసేయండి, ఆ పచ్చిమిరపకాయలతో చేసేయండి, అంతా ఓకే. కానీ అది అయిపోయిన తర్వాత మొత్తం ఇంట్లో అందరు లంచ్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే పూర్తి పట్టుకొని చూడండి, పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మీరు ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మళ్ళీ కావాల్సినంత వరకు వేరే దాంట్లో తీసుకొని కొద్దిగా హీట్ చేసేసుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది. మరో మంచి వీడియోతో sixty four hours. Thank you.